హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసే ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరి కొంచెం సరదాగా ఉంటాయి. చివరి దాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓటు వేటు. దిగిపోతున్న ఎమ్మెల్యేకు సన్మానం జరుగుతుంది. ఎమ్మెల్యే వీరావేశంతో ఐదేళ్లలో చేసింది చేయనిది చెబుతున్నాడు. సభలో మొదటి వరుసలో కూర్చున్న నారాయకు చిర్రెత్తుకొచ్చింది. నాకంటే మంచి పనులు చేసిన వారెవరన్నా ఉన్నారా? ఉంటే లేచి చెప్పండి అని ఎమ్మెల్యే సెలవిచ్చారు. నేనున్నా అంటూ నారాయ లేచి నిలబడ్డాడు. ఇంతకీ ఏం చేసావు అని అడిగి అడగగానే మొన్న ఎన్నికల్లో నీకు ఓటేయకపోవడం అని నారయ్య కుండబద్దలు కొట్టాడు. నేను పార్టీ కోసం ఎంత కష్టపడి పనిచేసినా నాకు టికెట్ ఇవ్వలేదు. ఎందుకని? టికెట్ ఇవ్వకపోయినా పార్టీకి పనికొచ్చేలా మన సేవలను ఏదో రకంగా ఉపయోగించుకుంటారట. అవునవును, వాళ్ళు పలకీలో ఊరేగటానికి మీరు పలకీ మోస్తూ సేవలందించవచ్చు. ఎమోషనల్. నాయకుడు తనకిచ్చిన సోడా సీసాను ఖాళీ చేయకుండా దాన్ని చూస్తూ ఎందుకని కన్నీరు పెట్టుకుంటున్నారు? మరే ఆ సోడా సీసాలతోనే తన కెరీర్ ప్రారంభమైన రోజులు గుర్తుకొచ్చి ఎమోషనల్ అయిపోయారు అంతే. అసంతృప్తికి సరైన ఉదాహరణ చెప్పు. ఎన్నికల్లో నిలబడ్డానికి అధిష్టానం సీటిస్తుందో లేదోనని ఏడ్చేవాడు. సీటొచ్చాక గెలుస్తానా లేదా అని ఏడ్చేవాడు. గెలిచాక మంత్రి పదవి వస్తుందా లేదని ఏడ్చేవాడు. మంత్రి అయ్యాక ముఖ్యమంత్రిని కాలేకపోయానని ఏడ్చేవాడు. ఇలా ఎంత స్థాయికి ఎదిగినా చచ్చేదాకా ఏడుస్తుండేవాడిని అసంతృప్తి రాజకీయవేత్త అంటారు. ఎన్నికల అలవాటు. నర్సు రాజకీయవేత్తతో మీరు ముగ్గురు పిల్లల తండ్రి అయ్యారు. రాజకీయవేత్త: ఏమిటి, నిజమా? నర్సు: అవును సార్, మీ శ్రీమతి గారు ముగ్గురు పిల్లలను కన్నారు గట్టిగా చెప్పింది. రాజకీయవేత్త: అన్యాయం, నేను రీకౌంటింగ్ కోరుతున్నాను. వాగ్దానం. రాజకీయ నాయకుడు: రంగయ్య, నీ ఓటు నాకే వెయ్యాలి. ఓటరు: అయ్యో, లింగయ్యకే వేస్తానని వాగ్దానం చేశానండి. రాజకీయ నాయకుడు: ఈ రోజుల్లో వాగ్దానాలకు విలువే ఉందయ్యా. ఓటరు: అలాగైతే నా ఓటు మీకే వేస్తానని వాగ్దానం చేస్తున్నాను. రాజకీయ నాయకుడు: ఆ? బయటకి. నాయక, మీకు చిన్నప్పుడు పాఠాలు నేర్పిన మాస్టారు వచ్చారు, లోపలికి పంపమంటారా? సెక్రటరీ అడిగాడు. బయటికి పంపించేయి, నేను అసలు బడికెళ్ళుంటేగా నాకు ఆయన పాఠాలు నేర్ప నేర్పడానికి నాయకుడు గై గయ్యమన్నాడు. పార్టీ అధినేత: నీకు సీటిస్తానయ్యా, కాదనను. కానీ నీకున్న రాజకీయ పరిజ్ఞానం, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఎంతో చెప్పు. అభ్యర్థి: మరేమోనండి, మా బావగారు ఎంఆర్ఓనండి, మా మామయ్య ఏమో మాజీ ఎమ్మెల్యేనండి, మా నాన్నగారు ఎంపీగా ఉన్నారండి. అధినేత: చాలు చాలు, నీకు సీటిచ్చేస్తున్నా.
Joke of the day. భార్య, ఎక్కడికి వెళ్తున్నారు? భర్త, ఆత్మహత్య చేసుకోవడానికి. భార్య, ఒక సంచి కూడా పట్టుకెళ్ళకూడదు. భర్త, అదెందుకు? భార్య, ఒకవేళ మీ నిర్ణయం మార్చుకుంటే వచ్చేటప్పుడు ఒక కేజీ టమాటాలు, అర కేజీ చింతపండు తెస్తారని. మంత్రిగారి తనిఖీ. మంత్రిగారు పిచ్చాసుపత్రిని తనిఖీ చేయడానికి వస్తున్నారని తెలిసి డాక్టర్లు ఎలాగోలా తంటాలు పడి పిచ్చి వాళ్ళందరికీ నమస్కారం చేయడం నేర్పించారు. మంత్రి రానే వచ్చారు. పిచ్చి వాళ్ళందరూ వరుసలో నిలబడి నమస్కారం చేస్తున్నారు. కానీ వరుసలో ఆఖరిగా ఉన్న పిచ్చోడు చేయలేదు. అది గమనించి, ఏం నాయనా నువ్వు నమస్కారం చేయలేదు అని అడిగాడు మంత్రి. నాకు పిచ్చి తగ్గిపోయిందండి అని సమాధానం చెప్పాడు ఆ వ్యక్తి. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.